నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. తాజాగా నిన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము school dropouts చిల్డ్రన్కి ఒక చక్కటి పథకాన్ని ప్రవేశపెట్టింది. ఎవరైతే స్కూల్లో చదువుతూ సగంలో మానేశారో అటువంటి వాళ్ళకి బడిబాట అనే కార్యక్రమం ద్వారా ఇన్సెంటివ్స్ డిక్లేర్ చేశారు. 50,000 నుంచి 1,50,000 దాకా సేవ్ అవుతాయి ఈ పథకం ప్రకారము స్కూల్లో డ్రాప్ అవుట్ అయిన పిల్లల్ని జాయిన్ చేస్తే. ఈ కార్యక్రమం పేరు బడిబాట. ఇందులో యూనిఫామ్ అయినా, షూస్ అయినా, బుక్స్కైనా ఇవి ఉపయోగపడతాయి. బాగా గుర్తుపెట్టుకోండి, 50,000 నుంచి 1,50,000 దాకా సేవ్ అవుతాయి. చక్కటి పథకం. దయచేసి డ్రాప్ అవుట్ అయిన తల్లిదండ్రులు ఇది సద్వినియోగపరచుకోండి. వెంటనే స్కూల్లో, మీ దగ్గరున్న స్కూల్లో అడ్మిట్ చేయించండి. ఇట్లాంటి ఇన్సెంటివ్స్ మీరు పొందండి. ఇది ఎందుకంటే ఇది చక్కటి పథకం. డ్రాప్ అవుట్ అయిన పిల్లలు మళ్ళీ స్కూల్కి వెళ్ళే విధంగా ఇట్లా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఇన్సెంటివ్స్ని ప్రకటిస్తూ ఎంకరేజ్ చేస్తోంది. దయచేసి డ్రాప్ అవుట్ అయిన తల్లిదండ్రులు ఇంట్రెస్ట్ తీసుకుని వెంటనే తమ పిల్లల్ని దగ్గరలో ఉన్న స్కూల్లో జాయిన్ చేయండి. ఈ పథకాన్ని అవకాశంగా తీసుకుని యూజ్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ రాదు ఇటువంటి పథకాలు. 50,000 నుంచి 1,50,000 దాకా సేవ్ అవుతాయి. షూస్ కొనుక్కోవచ్చు, బుక్స్ కొనుక్కోవచ్చు. కాబట్టి దయచేసి డ్రాప్ అవుట్ అయిన పిల్లల పేరెంట్స్ ఇది సద్వినియోగపరచుకుంటే చాలా బాగుంటుంది అని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఇది చాలా బాగుంటుంది. Thank you.